అరికాలన అరికాలన ఆహా అరికాలన గుడి కలిగిన అత్తమామలు బతకారమ్మ, అత్తమామలు బతకరే తల్లి. ఆహా అత్తమామలు బతకారమ్మ.
ఇన్నా తనే కొంతమంది ఆడకూతులకి అరికాల్లో సుడుంటుందంట.
ఈయననియా? అవును.
అరికాల్లో సుడుంటే అడుగు పెట్టిన 6 రోజులకే అత్త టికెట్ తీసుకుపోతా ఉంటుంది.
ఆహా. ఆహా. స్మాష్ అక్కడికి.
అత్త మాత్రం బతికేదిలే.
ఆహా.
ఇప్పుడు వచ్చే కోడలు ఏం కోరుతున్నా తెలిసిన?
ఆ.
అత్త ఎప్పు సాగపోదు, తిన్నెప్పు ఖాళీ అయిపోదు.
ఆ.
ముందు అత్త మా ఉండాలి. అది ఇప్పుడు అత్త ఉండకూడదు, మరుదులు ఉండకూడదు, ఎవరు ఉండకూడదు, వాళ్ళదే రాజ్యంగా ఉండాలి ఆడబిడ్డలకి.
ఆహా. ఆ. అవును.
అత్త బతకదమ్మ అరికాల్లో సుడుంటే చనిపోతుంది.
ఆహా. ఆ.
ఏమా ఇప్పుడు మనసుకు వచ్చింది.
ఆ. ఆ.
ఎందుకంటే మా బావార్ది కూతురికి లోతుల్లో సుడుండేట్టుకుంది.
ఆ. అవునవునవును.
నేను పోయి చూస్తా, తెల్లని కడుపు చూస్తా.
ఆ.
లేపు చూడుబో చిలకమ్మ.
అది సిలకమ్మ దాని పేరు.
ఆ.
పోయి చూస్తానా?
ఆ.
సరే ఒకటి నీకు ఇప్పుడు మంచి గిరాకీ ఒకటి చూడది.
ఆ.
అమ్మో సూపర్ గిరాకీ, సూపర్
సూపర్
ఆ.
గిరాకీ అంటే వంకాయల కంప గిరాకీ, చేపల కంప గిరాకీ, బెండకాయల కంప
ఆ. ఆ. ఆ.
సూపర్ 6 6 6.
సూపర్ 6 6 6 అదో పాలు తీసుకుని రావు.
కాబట్టి ఉండు ఒక సమాచారం.
ఆ. ఆ.
అదే
ఎందుకంటే వైకుంఠ పదవి మహాదేవుడు భార్య ఉంది లక్ష్మీదేవి.
ఆ.
ఏమో
ఆహా.
ఆమెకు అర్జెంటుగా నీతో పనిపడింది.
లచ్చక్క
లచ్చక్క కాక లక్ష్మీదేవి
ఆమె లచ్చమ్మ.
అడుగు పెట్టి 60 ఏళ్ళు కొదవలేదు.
ఆ.
నీకు టన్నులు టన్నులు కాస్తాం. ఆమెకు సోది చెప్పాలంటావు.
అమ్మమ్మమ్మమ్మ అట్టనా?
అవును,
అయ్యో అయ్యో నా భాగ్యమే భాగ్యమే.
మౌ మౌ డబ్బు కూడా వడ్డీకి మస్తు ఇస్తున్నది.
నీళ్లు తాగల, కడుపు కూడి తినలా, చీర కట్టుకుని చీర ఇప్పలా అట్టుంది.
ఆ.
అంటే ఆ యొక్క లక్ష్మీదేవమ్మకే నేను సోది చెప్తానంటే నా భాగ్యమే ధన్యమైపోయింది కదమ్మా.
ఆ. ఆ. అవునవును.
కొట్టుకోబాక ఎప్పుడు పెద్ద ప్రాణం ఉండేది పెట్టండవా ఇప్పుడు చెప్పండివా?
దా.
ఎట్ట ఉంటే కూడా ఎట్టపోతుందే?
ఓ ఎప్పుడన్నా అక్కర ఇంత కూడా తకామని పో తెల్లారితో డబ్బు ఎత్తిస్తుంది.
అవునా? ఇస్తుందా?
డేయ్ చెప్పరా పోయ్యా.
సరే పోయి చెప్పు.
మౌ
చూడారా
వాళ్ళు వదిన దూరంగా.
వదిన వచ్చింది, వాళ్ళ వదిన
జాగ్రత్త అంటే
లోపల.
ఓ లక్ష్మీదేవి దండము, ఓ లక్ష్మీదేవి దండము, ఓ లక్ష్మీదేవి దండము, ఓ లక్ష్మీదేవి దండము, జగన్న తల్లి దండము, జగన్న తల్లి దండము, జగన్న తల్లి దండము, జగన్న తల్లి దండము. తల్లి గారు, నీ యొక్క వైద్యుల పాదాలు అనేక దండ ప్రమాణములు తల్లి.
ఆ. ఆ.
సిగ్గివా సిగ్గి చల్లగా వర్ధలమ్మ బంగారు బొమ్మ.
ఆ.
చాలా భాగ్యమమ్మ.
అయ్యో నా భాగ్యమే భాగ్యమే.
ఆ, ఆ.
ఏమా బావు లచ్చమ్మ,
ఆ.
ఆ, ఆ.
గుంటూరు జిల్లా చిలకలూరుపేట నుంచి పట్టుకొచ్చిన అమ్మని.
ఆ.
ఎతుకు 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 ఎవరు తోది కనపడలా.
ఎక్కడ దొరకలా? ఆ.
ఇందా చెప్తా ఉందాడా
జర్లిచ్చినావమ్మా.
ఆ.
చిలకలూరుపేట ఆడ పోయి పట్టుకొచ్చిన.
ఆ. అవునా?
అవును.
చెప్తుందని.
ఏంది చెప్తుందా?
ఆ.
కుప్పలు కుప్పలు నువ్వు అడిగే నీ బాధ కళ్ళ చూడు.
ఓ కోటమ్మ కొండకు పోతుంది రోడ్డు, ఆ రోడ్లో పట్టుకు.
ఆ.
అమ్మా,
అమ్మా.
పిల్లంపుడా.
నీ మనసులో కోపం, నీ మనసులో ముచ్చట చెప్పాలి, నీ మనసులో ఉండే భయం పోవాలి.
ఆ. అవును. అవునమ్మా.
అవును
ఓ అమ్మా,
అమ్మో అమ్మో అమ్మో.
అమ్మా తలేరు,
తాగు తాగు.
అమ్మా తలేరు కులా నిన్ను మరువకనడిగేదా పూలే. అమ్మా తలేరు కులా నిన్ను మరువకనడిగేదా పూలే. అమ్మా వదిలేసి హారే వదిలేసి హారే వదిలేసి హారే అభివృద్ధి లేదు చెప్పవే. అభివృద్ధి లేదు చెప్పవే. ఓ అమ్మా, ఏమంటే నేను కన్నానే కళ, నా కళ పాటిపోనా పర్సిపోనా సందేహం చేత నిన్ను పౌర్ణిస్తాను.
ఓహో,
ఏమా
నీ భర్త గారు నీ మీద నీ భర్త గారికి ప్రేమ ఉందా లేదా
ఆ. ఆహా.
లేదా?
అనేది నీకు అనుమానం.
అవును.
అవును.
ఇప్పుడు
ఈ అనుమానమే పెనుభూతమవుతుంది.
ఆ.
కొంతమంది మొగుళ్ళు ఏమో పట్టేస్తుంది.
అవును.
కూడి లేదా యా ఉండదు, గుడ్డ లేదా యా ఉండదు, ముగుడు ఏమో పడేస్తుంది కొంతమందికి.
అవును. ఆహా.
ఆ మొగుడు ఏమో పట్టేప్పుడు ఏం చేస్తాడు వాళ్ళు అట్లే ఎండిపోతారు నీ మాదిరి.
అవును.
కాబట్టి నా మీద ఇష్టం ఉందా?
నా మాదిరిగా ఉంటే ఎన్ని ఏళ్ళైనా ఉండొచ్చు.
ఆ.
అదే ఇష్టం లేదా?
కరెక్ట్. మసి పడితేనే ఇబ్బంది కదా, రసి పడితేనే ఇబ్బంది.
అదే నిజమే.
కాదు కాదు.
రసి పడితే ఇబ్బంది, గ్యాస్ వస్తుంది, ఆయాసం వస్తుంది, దగ్గు వచ్చేదేనా?
దగ్గు వస్తుంది.
వసాయ్
అయ్యో స్వామి, బీపీ అంట, షుగర్ అంట, అదేందంట.
నువ్వు మొగుడు
ఇప్పుడు చూడు ఏం తాగుతారు మరి, ఎంత వస్తుంది?
ఏంటా అది కరెక్ట్.
ఎక్కువ ఏది రాదు.
మన మాదిరి ఆడే మాదిరినే ఉంటే ఏమీ లే.
నువ్వు మొగుడు పక్కన పనుకుంటావు కదా నువ్వా?
నేను ఎందుకు పడుకుంటానా? మొగుడు దూరంగా గాలి తోలితే చాలు నాకు.
అది ఇబ్బంది అప్పుడే.
అయ్యో రమ, సంతకు ఒక బిడ్డ చింత లేకుండా ఎప్పుడో కానీ పారేసిన
వాసన వస్తే చాలు,
అది
లెక్క లేకుండా నాశనం వస్తే చాలు
వాసన వస్తే చాలు.
నా ఇప్పుడు
మరి. అమ్మా, నీ మనసులో ముచ్చట చెప్పాలి, నీ మనసులో కోరిక చెప్పాలి, నీ మనసు ఆవేదన.
అవునమ్మా, అవును. అల్లాడుతా ఉంది. అవునమ్మా.
అమ్మా, ఇది నిజమేనే.
అవును
అమ్మో, నీ మనసులో భయం నిజమే.
నిజమేనా?
అవును నిజమేనే.
ఎట్టమ్మా, ఏ విధంగా?
ఉండు.
అట్టనా?
ఓ తెలియదు కలవచ్చనమ్మ.
ఓ అమ్మా, నిజమంటే నిజమే చెప్పాలి, అబద్ధం అంటే అబద్ధం చెప్పాలి.
ఓ తల్లి, అవును నిజమేనమ్మా.
ఏమి నేను చెప్పే వర్తమానము నిజమంటేనే నిజము చెప్పు, లేదంటే అడిగి తెలుసుకో.
అవును
సరేలే
అబద్ధం చెప్పదాయమ్మ.
అమ్మా, ఓ తెలి నీకు కలబచ్చనమ్మా, ఓ లతకో, ఓ తెలి నీకు కలబచ్చనమ్మా, నేను చెప్పేదా విను ముద్దుగుమ్మా.
సరేలే అమ్మా.
ఓ తెలి నీకు కలబచ్చానమ్మా, నేను చెప్పేదా విను ముద్దుగుమ్మా. నేను చెప్పేదా విను ముద్దుగుమ్మా. ఓ అక్కో, నీకు కల వచ్చిందా లేదా?
లచ్చక్కో, ఓ లచ్చక్కో, ఇప్పుడు నీ కళ వచ్చింది వాస్తవమే, దాన్ని నేను చెప్తున్నా.
నిజమా అబద్ధమా?
కరెక్ట్ గా చెప్పాలి, నువ్వు అబద్ధం అబద్ధం చెప్పకూడదు. నిజమంటే నిజమే చెప్పు, లేదంటే లేదని చెప్పు.
లేదులేమ్మా, లేదులే,
మళ్ళా మళ్ళా కులబ్రహ్మ వేడాలి, మళ్ళా
అవును.
సరేలే.
అబద్ధం ఉన్నావంటే.
ఇప్పుడు మీకు కల వచ్చింది నిజమా అబద్ధమా?
నిజమే తల్లి, నిజమేనమ్మా.
నిజమే కదా. ఇంకొకటి చెప్తాను, బాగా విను. ఇది కూడా నిజమా అబద్ధమా అది కూడా చెప్పాలి.
ఎట్లా?
ఆ పేట మార్గం పోయిస్తాను, ఓ పేట మార్గం పోయిస్తాను, పూల తోటలు హరింపగాను. ఆ వేట మార్గం పోయిస్తాను, పూల తోటలు హరింపగాను.
అయ్యో ఎట్టమ్మా?
పూల తోటలు హరింపగాను. అమ్మ పాటరగంజిర, అమ్మ పాటరగంజిర నీటుగా జంతుర, పాటరగంజిర, పాటరగంజిర, పాటరగంజిర నీటుగా జంతుర, అలా జంతువులు తెచ్చి పెట్టు.
అయ్యో
ఓ తెలియక కలవచ్చానమ్మా, నేను చెప్పేది విను ముద్దుకుమ్మా బాగుమ్మా.
ఒకటి నీ భర్త నువ్వు ఎన్ని చెప్పినా ఎన్ని విధములుగా కూర్చున్నా నీ మాట వినడంట.
ఎట్లా?
అరణ్యమునకు పోయేది వాస్తవమే. అరణ్యము కలయ తిరిగి ఎక్కడా అరణ్యమంతా కలయ తిరుగుతాడంట.
అరణ్యంలో తిరిగి
కలయ తిరిగి ఆడెవరినో చూస్తాడంట. ఎవరిని?
ఎవరో ఒక మనిషిని.
అవును, వేటాడిపోతాడు. వేటాడిన తర్వాత ఎవరినో ఒకరు చూస్తాడు. అది ఎవరు కూడా అర్థంగా చెప్తాంది.
నిజమేనమ్మా.
ఒకటి
ఒకటే కాకపోతే రెండు కూడా అడుగు.
వేటాడతాడు, బాగానే ఉంది. మరి ఆడికి పోతాడు.
ఓ అద్దడతమా నువ్వు ఆ నరహరి తానే గుణమ్మ,
అయ్యయ్యో,
ఆ నరహరి తానే గుణమ్మ, ఒక నాతిని తెచ్చిన కొమ్మ.
అయ్యయ్యో,
ఆ నరహరి తానే గుణమ్మ, ఆ నరహరి తానే గుణమ్మ, ఒక నాతిని తెచ్చిన కొమ్మ.
ఎట్టమ్మా, అయ్యయ్యో,
ఆ నాతిని తెచ్చిన కొమ్మ, ఆ నాతిని తెచ్చిన కొమ్మ బోయమ్మ.
ఎట్టమ్మా, ఎట్టనే, అయ్యయ్యో,
పేరు చేస్తా ఉందంట. ఒకటి
ఆయన కాళ్ళు ఇస్తాడు నువ్వు.
ఎందుకంటే నరహరి నీ భర్త అరణ్యమునకు పోతాడు, వేటాడుతాడు.
అవును. ఆహా.
ఆడ యానాది కులము చెందిన చెంచు వనిత యానాది వాళ్ళని పెళ్లి చేసుకొని చేది నీకేమో.
అవును. అయ్యమ్మా ఓ ఎందుకా గదే యా పోరాట పడచ్చు
ఎట్టమ్మా, నాకెట్టనే, అయ్యయ్యో,
అది కాదు, నన్ను పట్టుకొని పెరిగితే నేనేం చేసేది, నన్ను పట్టుకొని పెరిగితే నేనేం చేసేదని.
ఈ సౌత్ పోరాటం పడ
నాకెట్టమ్మా, అయ్యయ్యో,
నీ గట్టి అదో గట్టియా
ఆ నోరు కొట్టుకోబాక
ఇంకెట్ట మరి
అయితే దానికి ఆలోచన ఎట్లా అడుగు.
ఆ చీర పడబారే నైట్ చేసుకో.
సరే
ఎవరా నువ్వు?
నేను
నైట్లో బోరులు దగ్గర పెట్టుకో.
ఏం చేసుకున్నా
అవును, వచ్చే వాళ్ళంతా నేను చూస్తా, బొరుగులు కూడా చూడ గలాలు డబ్బేసి పోతా ఉంటారు. ఇంకా అయ్యో అయ్యో ఓయమ్మంటే నేను ఏడ చేసేది?
గాలి వస్తే
గాలి వస్తే బయట వేసుకుంటుంది.
గాలి వస్తే లేచిపోతుంది.
గాలి వస్తా నైట్.
అక్క అక్క నచ్చక్కవు
నత్తక్క
ముందుగా వచ్చి ఉన్నదాన్ని సంతోషపడబాకనే.
ఎట్టమ్మా
రాజాయ్ నత్తక్క
చూడు, చెప్పేది బాగా విన్ను.
ఇంకా ఏ విధంగా
ఎటువంటి వాడిని తెస్తే ఎటువంటి దాన్ని తెస్తాడో తెలుసా?
ఎటువంటి
కులం అలాంటి దాన్ని తెస్తాడే బుర్రక్క.
కులం లేనిది.
కులం లేని దాన్ని తెస్తాడు.
ఆహా
నీకు దానికి లడాయి పెడతాడు, ఇల్లు మీద ఇల్లు కడతాడు.
కడతాడు.
నీ మొగ్గు నీ పక్కన పడుకోడు పడుకో
ఓ నీ మొగుడు నీ పక్కన పండుకోడు, దాంతో కూడా పండుకుంటాడు.
ఎట్టమ్మా?
పడుకుంటాడు.
వాడిద్దరు ముద్దులాడతారు, నిన్ను ఓరగా దోస్తాడు.
అయ్యో ఎట్టమ్మా ఎట్టనే అయ్యో.
నీకైన బీడు పెడతాడు, ఆ కైన పైరు పెడతాడు.
నీకయ్య బీడు నీకయ్య బీడే పోతాది. నువ్వు గొడ్డు పడి పంచిపోతావు. నీ మొహం ఎవడు చూడడు.
కరెక్ట్గా చెప్పిందివా?
మీ భర్త గారు
ఏమంటే ఒక మాటమ్మా, నేను కలగని దానికి ఈ అమ్మ చెప్పేది సరిగ్గా సరిపోయింది.
ఇప్పుడే చేయమంటావా?
అది సిలక పెడదు కదా, అది దాని మూతి దాని మొక్క అది ఊగేది, అది తలకలకనేది బక్కది పొలాతో బక్కది మధ్య
అయ్యో నిజమేనమ్మా, నువ్వు చెప్పింది నిజమే తల్లి, నిజమేనమ్మా, నిజమే.
అక్క
నాకు బహుమతి చెప్పి
అక్క నీ భర్త గారిని కొంగులో ముడేసుకో.
కొంగులో నిజమే ముడేసి
కొంగులో ముడేసి లోపల దోపుకాక,
ఓ పైరు పెట్టాలి కయ్య అనుకుంటే.
నిజమేలే.
లేదంటే పేరుకొని వెళ్తాడు. చెప్పరాదని వద్దు.
లేదులే, నిజమేలే,
ఆ ఎరుకలు నా చేతి ఊరి కట్ట చెప్పేసి పోయింది అనక బాక.
లేదులే అమ్మా.
మడక దొంతాడు, మడక దొంతాడు, మడక వెళ్తాడు.
కొత్తగా కొని ఉన్నాడు. ఏందంటే కదా మహేంద్ర బండి.
ఏమిటా? ఆహా, కొత్త కొత్త
ఆ కైలో దున్నపోతాడు.
అవును, అది కొర కొర కొర
జాగ్రత్తగా చూసుకోక నీకు.
నువ్వే నేలకు పెట్టి కావాలి,
అది కొర కొర కొర
వెనకాల చూడబడా లోడబడా
వెళ్తాడు. నీ మా వీరుడు
ఇప్పుడు కానుక చెప్పించమంటావా?
ఏమమ్మా, మనం కలగని దానికి ఈ అమ్మ చెప్పిందని సరిగ్గా సరిపోయింది కాబట్టి
సరిపోయింది.
దాని దగ్గర సొక్కు పడిందా అర్థం ఏమొచ్చేది.
కావాల్సిన బహుమతి పంపించండి.
మా ఊళ్ళో ఎన్నోసార్లు చూసినా వాళ్ళకి కావు ఎదుకొస్తారు, కరెక్ట్గా ఒకరికి చెప్పేస్తారు, ఇది ఏదో మంచిదని చెప్పేసి ఇంకొక ఆమె పిలిచిపోయింది. మా ఇంటికాడికి వచ్చాడు, నాకు తెలిసి పోదామని వెళ్ళాడు. మా ఎదురులో కమ్మలమ్మనుంది, ఆమె పిలిచిపోయింది. 30,000 చూసాడు ఇప్పుడు వాడికి 30,000.
మళ్ళీ కాళ్ళకి పోయినాడు, 16,000 పెరుకున్నాడు. ఇది అబద్ధం మంచి నక్క ముఖం చేసి వచ్చినాడు.
ఇట్లా కొంప కొంచెం పూసాడు. మళ్ళీ ఇటు నా మోకం చూడ ఈడ పలాసలు కూడా నేను చెప్పేసినా మాకు తెలిసిపోయిందని. అంతే. ఇక్కడ రోజు ఆడికంటే దేవుడు కొండ దేవుడు తులుచుకొని పంచాయతీ ఆఫీస్ కడిపోయాడు. మొత్తం వాళ్ళు చేసుకుని పూసాడు ఊరు లేకుండా. మళ్ళీ లాభాకి నేనేం చెప్పేదా అంటే దీని డౌట్ నాకు.
డౌట్ ఏముందో నేను చెప్పింది అబద్ధం అంటే అబద్ధం చెప్పు.
కాకూడదు. లేదులేమ్మా, నిజమే నిజమే తల్లి, నిజమేనమ్మా.
అక్క నేను ఒక మాట చెప్తున్నా, నేను ఒక్క మాట చెప్తున్నా.
ఎట్లా?
నేను పేదముండరాలను,
వండ నువ్వా? అదే నాకు అప్పుడే అర్థమైంది నువ్వు మొండ అనేది.
పేదముండరాలని నేను.
నువ్వు మొండ నాకు ఎప్పుడో తెలుసు.
ఏమంటావు
కాబట్టి అక్క నీకు సోది చెప్పాను కదా, మా ఇంట్లో ఒక రేతుకు వచ్చి పండుకొని ఉండిపో.
ఎవరా?
నువ్వు
లక్ష్మీదేవి కదమ్మా, వాళ్ళ ఇంటికి సంశయం వస్తుందంట.
ఒక్క రేత్రి వరకు ఉండు.
ఇంకా దాని మొగుడు దగ్గర పడుకోమంటుంది.
మా అమ్మగారిని ఎందుకు చెప్తావయ్యో?
చూడే మరి.
మా ఇంట్లో వచ్చి ఒక రేత్రి కుండు చాలు.
లక్ష్మీదేవి అడుగు పెడితే 60 ఏళ్ళు సంపద సంపద సంపద.
ఒక్క రేత్రి కానీ అడుగు పెట్టేసినామని నేను ధన్యమై పుడుస్తా, నాకు సంపద వచ్చేస్తుంది అక్క.
సరేలే అమ్మా, సరే.
సరే వస్తున్నా.
ఎలా మమ్మల్ని చేయమంటావా?
ఏమే ఊరిగా బాగుంది కాబట్టి ఏదో కావాలి బహుమతి తప్పించండి. వచ్చిన మనిషి వచ్చిన మనిషి ఊరిగా బాగుంది.
దానికి ఊరికి వస్తుందని ట్రాక్టర్లు వేసి బక్కరాల ముండకి ఎంత కలిసి పంపిస్తాను పో పో చెప్తా.
ఇచ్చంపించండి.
ఓయ్
సార్ అదే బాధ నాకు
ఏం బావా? బో నేను రాయి బావు నువ్వా?
చెప్ప రస్కా.
రాయమ్మా, నీకేం కావాలి చెప్పు.
చెప్పమ్మా రా.
10 మూటలు పచ్చి బియ్యం, 10 మూటలు ఇప్పుడు బియ్యం,
డాయ్ బిల్డప్ చేశారు అందరు బీడింగ్లు పెట్టుకోవడం ఉద్యోగం లేకుండా ఇప్పుడు ఇప్పుడు లబ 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 తొడ తొడ అంటే నేనేం చెప్పేది?
అది కదా.
10 మూటలు పచ్చి బియ్య,
పచ్చి
10 మూటల పచ్చి బియ్యము, 20 మూటలు ఇప్పుడు బియ్యము.
పచ్చి బియ్యం, ఇప్పుడు బియ్యం
ఓ ఇంకేమా? అయ్యో
ఆడంటే ఆడ పొడి చేస్తున్నాడు.
వాడిదిదన్నా
20 మూటలు.
ఇంతవరకు నా మోగుడే పడలేదయ్యో.
బా ఇంకి పుట్టి కదా
సరేమ్మా,
ఇంకి పుట్టి ఉండాలి.
అది పక్క పేరమ్మా అది.
20 మూటలు ఇప్పుడు బియ్యం.
వేసావా 20 మూటలు కందిపప్పు.
కందిపప్పు
కింద పప్ప
కందిపప్పు అయ్యా అదే
కందిపప్పు కింద పప్పు వద్దా? జల్లి చేసి రాలిపోతా కింద నూక, అదే పిండి పప్పు.
ఓ అది కదా నూకపప్పులో, నూకపప్పు అది అమ్ముకుంటానులే మేము గాడిద మీద వేసుకొని.
ఆ 20 మూటలు. సరే,
100 మూటలు అయ్యి,
100 మూట్ల
గాడిద పట్టిస్తే కరెక్ట్గా ఉంటుంది నీకు.
100 మూటలు అయ్యి వేసావా?
ఆ 100 మూటలు
100 ఏమి వేసావా?
వేసానా?
మంచి పప్పు 30 మూటలు అయ్యో అమ్ముకుంటాను కానీ
అదే అమ్మ, అది మరి తక్కువ. సరేలే
సరే,
అక్కదే కదా నీది కాదు కానీ.
సరేలే.
మంచిగా పప్పు 30.
మంచి పప్పు 30 వేసావా? డాల్డా డాల్డా
డాల్డా
సరే పని అయిపోయినా డాల్డా అది రాస్తాది.
అది అద్దెతేనే రాస్తావు.
30 టిన్లు.
30 టన్ను డాల్డా నెయ్యి 50
తిన్లు
నెయ్యి
ఎయ్యి 50.
50 టిన్లు.
సన్ఫ్లవర్
సన్ఫ్లవర్ అదే గోల్డ్ విన్నరు
సన్ఫ్లవర్
గోల్డ్ విన్నరు
100 టిన్నులు లెక్క లేకుండా.
అన్ని నూరేనా బావా?
ఏం మా అప్పది అయిపోతావా?
అదే కదా.
30, ఒక 40, ఒక 50, ఒక 70.
అవును.
అది కింద రాలేదా మిమ్మల్ని పైకి ఎత్తానా?
ఏడంటే ఆడ పోటీ చేస్తున్నాడు మనిషి. అయ్యయ్యా.
మళ్ళా
అంటే చెప్పమ్మా, కావాలంటే చెప్పుకో, వద్దంటే
ఇంకే లేదు
మళ్ళా
పో.
పామాయిలు 10 డబ్బాయిలు
పాము పాము ఆయిల్ ఇస్తుందా?
Palm oil.
Palm oil okay.
టెంకాయ నూనె
టెంకాయ నూనె
అన్ని నూనె వస్తువులే బా.
మంచిది మంచి టెంకాయ నూనె బాగా పెట్టుకోవాలి కదా తల మీద, తలలో వేసే ఏమడదు వేసుకో.
ఎంత? అదే 50 టిన్లు వేస్తా. 50
ఇంకే లేదు
లేదు ఆడ.
వేసావా వేసావా
అంతలా ఏం చేసేది
అదే
వేసేసావు కదా. ఎంత వేసే ట్రాక్టర్కి వేసి నేరుగా వచ్చి దిప్పండి మన ఇంటికాడ.
ఇప్పుడు? ముంత మాడు పప్పు కొంత మాడు పప్పు అంతే ఉందా?
ముంత మామిడి పప్పు 300 బస్తాలు ఏమయ్యో.
దాని సంపద 300 మూట్లు.
అది తక్కువ రేటు.
వాళ్ళ అప్పు సంపాదించుంటే కదా.
గుంత మామిడా, గుంత మామిడా
ముంత మామిడి 300 ముంత మామిడి
గుంత మాడు అంటే ఏమి?
ముంత మామిడి అంటే ఊతుకోటకాడ అమ్ముతారు పండ్లు. దాన్ని అంటే 7 నెలలు గొంతు రాదు.
ఓహోహో అదియా?
గుంత మామిడి అంటే అదే ముంత మామిడి పాయసానికి వేసేది.
వేసుకో, అది కూడా వేసుకో వేసుకో.
వేసుకో వేసుకో తీసుకో. సరే.
ఇది ఎంత, ఇది ఎంత, అది ఇది మొత్తం వేసా, గుడ్డ వేసా, ట్రాక్టర్కి వేసా, ఎక్కడికి వచ్చే దింపే.
కంటైనర్లు పంపిస్తాం పోమ్మా.
ఉందా? నాకు 3 మూటలు వేసుకో.
ఏమ్మా నీకు మూడు ముట్లు ఏంటమ్మా?
చెప్తాడు చెప్తాడు అడుగు.
ఏంటి మూడు ముట్లు?
రాగలు చెప్పు ఒకటి,
ఒకటి
అయ్యో నేను మర్చిపోయాను చూడు.
కమ్ములు చెప్పు ఒకటి,
సద్దలు
అమ్మా సద్దలు ఈ రెండు కూడా కావాలనే,
అరవై మూటలు,
అమ్మిలు కాసేదానికి
అంబిలికి కావాలా?
జయాలు చెనిక్కాయలు
ఓయ్
పొడుగు మూట పట్టు పట్టు పోతా 3 సార్లు ఉంటుంది చూసావా?
అమ్మా అంటే జయ్యాలు పొడి పొడిగా ఉందా?
దెయ్యాలు కాదా? జయాలు చెనిక్కాయలు మూట.
K6 అంటారే.
జయ్యాలు K6 జయ్యాలు.
K6.
ముఖ్యంగా కావాలా చట్నీకి. అది వేసే ఇంకా 4 మూడు వేస్తా వేయి.
ఈ పొడుగు కూడా మూటే కావాలంట.
అవును
సరే వేసి పంపిస్తావా?
పొడిగౌడు కూడా వేయి.
పట్టుకురా, నీకు ఒక ఉంగరం వేస్తా.
ఏ చంపించు బావా.
పౌత్రం.
నాకా మొన్న రేత్రి ఒక మంచి చేశాడు, ఇప్పుడు ఇంకొక మంత్రం చేస్తావా?
అవును.
పెట్టుకుని ఉండాలా?
వాడు పూసాడు, నీకు ఉంగరం వేసాడు, సావాడు వాడు బతికేదిలే.
సరేలే.
ఎంత పలచకుంది మీ చెయ్య. అది కాదా? దాని కడుపు గల దాని కాడ కూర్చొని మేము మా కూలి పెట్టుకుని మా కళ్ళు ఎరుపు చేస్తుంటే ఉండేది వాడుకు ముడేసి అమ్మాయి ఏదో.
వెళ్తాడవా?
ఎన్ని ఇస్తావా?
బండి పంపిస్తావా? వస్తావని పో,
దా, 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 దా.
నీ ఉంగరం నాకు వద్దు.
అమ్మాయికి ఏ పంపించినాం చూడే అమ్మా, టన్నులు టన్నులుగా మిగిలి ఆడు 3 మూటలు పెట్టేసి కూర్చుంది.
ఇప్పుడా పట్టుకుంటాను, కండ దొరకలేదు. ఎట్టుందంటే అది ఒక రకమైన ఆనందం కనిపిస్తా ఉన్నది. అసలు పంపించేసినాను. ఇప్పుడు ఏం చేస్తా
సరే పోనీ, కానీ ఒక మాట, భగవంతుడు వచ్చే టైం అయింది,
అది దొంగ.
వస్తున్నాడు, మీరు జాగ్రత్తగా ఉండండి, నేను అంతపురంలో ఉంటున్నాను.
మేము ఎక్కడ ఉన్నాం?
సరే పో,
నీకెందుకు లోపల తింటావు, నువ్వు వస్తాం మేము.
ఒకవేళ వచ్చాడులే కూడా మీరు నాతో కూడా ఏకైండి అమ్మా.
నువ్వు ఆను వెనకాల ఎగాస్తా ఉంటాను.
ఎగేస్తాం పో, నువ్వు ఎగేస్తాం.
అప్పా
ఇట్టుండే సమయంలో
ఆ యొక్క దేవదేవుడు
ఈ సభకు వచ్చే విధంగా.